హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్.
శుభాయ నమః, ఓం హిరణ్యప్రాకారాయ నమః, ఓం సర్వప్రసరయాయ నమః, ఓం జయాయ నమః, ఓం మంగళాయ నమః, ఓం విష్ణువక్షసలస్థాయ నమః, ఓం విశ్వపత్న్యే నమః, ఓం ప్రసన్నాక్షే నమః, ఓం నారాయణ సమాశ్రితాయ నమః, భారత విమోచన్యే నమః, ఓం దేవీ నమః, ఓం సర్వోపద్రవ నివారణే నమః, ఓం దుర్గాయ నమః, మహాకాళీ నమః, బ్రహ్మ విష్ణుశివాత్మికాయ నమః, త్రికాలాజ్ఞాన సంపన్మనే.
ఈరోజు అయితే మేము కుంకుమ పూజకి అయితే వెళ్తున్నామండి. మహాలక్ష్మి అవతారము అమ్మవారిది. నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలనేసి. మీరు కూడా అమ్మవారిని దర్శించుకోండి.
కలశాన్ని దూరంగా వేయండి. కలశాన్ని దూరంగా దూరంగా వేయండి. మహాలక్ష్మీదేవి నమః. నైవేద్యం పెట్టుకోండి. కొబ్బరికాయలు తెచ్చిన వాళ్ళు కొబ్బరికాయలు బయట కొట్టి తీసుకోండి. పళ్ళు తెచ్చిన వాళ్ళు అమ్మవారి ముందర పళ్ళు పెట్టండి. పళ్ళు ప్లేట్లో దాంట్లో పెట్టుకుంటూ నీళ్ళు నీళ్ళు తిప్పండి. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం సత్యేన పరిశిష్యామి మంత్రమస్తం మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి లలితా పరభట్టారిక నవదుర్గాదేవి. శ్రీకాళీ శాంకరీ లోకభయంకరీ శ్రీ చండికాంబ నీకు జయ మంగళారతి శుభ మంగళారతి. శ్రీకాళీ శాంకరీ లోకభయంకరీ శ్రీ చండికాంబ నీకు జయ మంగళారతి శుభ మంగళారతి. శావాణి కీర్వాణి సావిత్రివమ్మ గాయత్రివమ్మ, శార్వాణి కీర్వాణి సావిత్రివమ్మ గాయత్రివమ్మ, సర్వేందు ముఖమా తల్లి కరుణించవమ్మ కాపాడవమ్మ. శ్రీకాళీ శాంకరి లోకభయంకరి శ్రీ చండికాంబ నీకు జయ మంగళారతి శుభ మంగళారతి. శ్రీ శంభురాణివమ్మ శ్రీ గౌరివమ్మ శ్రీ దుర్గవమ్మ, శ్రీ శంభురాణివమ్మ శ్రీ గౌరివమ్మ శ్రీ దుర్గవమ్మ, సిరులిచ్చే అన్నపూర్ణ కదలి రావమ్మ కాపాడవమ్మ. శ్రీకాళీ శాంకరి లోకభయంకరి శ్రీ చండికాంబ నీకు జయ మంగళారతి శుభ మంగళారతి. నిత్య కళ్యాణివమ్మ కాత్యాయనివమ్మ కనకపు బొమ్మ, నిత్య కళ్యాణివమ్మ కాత్యాయనివమ్మ కనకపు బొమ్మ వచ్చే భక్తుల పాలిట వరమీయవమ్మ తిరునీయవమ్మ శ్రీకాళి శాంకరి లోకాభయంకరి శ్రీ చండికాంబ నీకు జయ మంగళారతి శుభ మంగళారతి. అమ్మా దుర్గా భవానీ జయ హారతి దే అమ్మా దుర్గా భవానీ. అమ్మా దుర్గా భవానీ జయ హారతి దే అమ్మా దుర్గా భవానీ. గుండెల తెర చండికాంబ మహాలక్ష్మి అన్నపూర్ణ కంబు కంటి నీలవేణి శంభుని శశి బింబరాణి అమ్మా దుర్గా భవానీ జయ హారతి దే అమ్మా దుర్గా భవానీ. పొద్దు పొద్దున లేచి అంతట పరిశుద్ధిగా పూలన్నీ గూర్చి హరివిల్లు మరపించి మాల వేసి మొక్కినాము. హరివిల్లు మరపించి మాల వేసి మొక్కినాము. మిల్లంగా వచ్చి మమ్ము చల్లంగా చూడు తల్లి అమ్మ దుర్గా భవానీ జయ హారతిదే అమ్మ దుర్గా భవానీ. కౌమారి పూజ చేసి కన్యలందరూ కళ్యాణ భాగ్యమడిగే అర్ధనారీశ్వరి నిన్నర్థించగ వచ్చినారు. అర్ధనారీశ్వరి నిన్నర్థించగ వచ్చినారు. మహాజీవుని కన్న నిన్న ఎంచి చూడవమ్మ అమ్మ దుర్గా భవానీ జయ హారతి. సుమంగళ్యం సతితం దీర్ఘమాయుః. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి లలితా నవదుర్గాదేవి నమః. ఆవాహన సర్వదేవతాభ్యో నమః. మహాకాళీ దేవతాయ నమః. ఆలయ పరివార దేవతాభ్యో నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. జయ బోలో మహాదుర్గా మాతా కే. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి మహాదుర్గా మాతా కే. కాత్యాయని దేవి కే. కాళికా దేవి కే. మహాదుర్గా శక్తి కే. మహాలక్ష్మి మాతా కే. అష్టలక్ష్మి మాతా కే. మహాచండీ దేవి కే. మహాలలితాంబికా దేవి కే. దుర్గా మాతా కే. జయ బోలో మహాదుర్గా మాతా కే.
శ్రీలక్ష్మి సన్నిధికే మంగళం మంగళం జయ మంగళం మంగళం. అందమైన జాజి దండలు మెడకి అందముగా విభూతి అగరు శ్రీగంధము అలదిన నీలకంఠేశు సన్నిధికే. మంగళం మంగళం జయ మంగళం మంగళం. శంఖాలు చీరలు కొంగులు జారంగ రంగైన నవమోహనాంగి ఎక్కడికే. పులితోలు చర్మంబు బూది ధరించిన మండలాంగుడు జగదీశు వయ్యే మనుచు అందమైన పువ్వుతో ఎండు.
దేవికి, దేవికి, గాయత్రి మాతాకి.
చలో.
కాగా మరికొద్దిసేపట్లో అమ్మవారికి బియ్యం పోసే వాళ్ళు ఇక్కడ అమ్మవారి ముందు కలశాల కలశాల దగ్గరనే బేసన్లు తీసుకొని అందులో పోయండి. గర్భాలయంలోకి ప్రవేశం లేదు.
కాదు.
అన్నులు డ్యూటీ నస వద్దా వద్దు అన్నులు నస.
వీడియో. లాస్ట్లో మాత్రం అందరికీ ఇలా అన్నదానం భోజనం పెట్టేసి అయితే భోజనం తినేసి వచ్చాము.
విజయదశమి రోజు సాయంత్రం నాలుగు గంటలకు అమ్మవారి పల్లకి సేవా కార్యక్రమం ఉంటుంది.
కుంకుమ పూజ అయిన తర్వాత భోజనం కూడా పెట్టారండి.
ఆ రోజు ఎటువంటి కోరికలున్నా ఆ అమ్మవారు వద్ద మొక్కి ముడుపు కట్టినట్టయితే ఆ కోరిక తప్పక నెరవేరుతుంది.
అక్కడనే లంచ్ చేసేసి అయితే ఇంటికి వచ్చాము కదా. ఎంత బాగుందంటే చాలా బాగుందండి.